Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాగి రామ్మూర్తితో, నాన్న మేడం అనుకోకుండా చనిపోలేదు, ఎవరో కావాలని మేడంని యాక్సిడెంట్ చేయించి చంపించారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు రామ్మూర్తి బంగారం లాంటి అమ్మగారిని అసలు దూరం చేయాలని వాళ్ళకు ఎలా అనిపించిందో ఏంటో, ఎవరిదంతా చేస్తుంటారో అని చెప్పి అంటూ ఉంటే, చేసిన వాళ్ళను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను నాన్న, ఖచ్చితంగా వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళను నువ్వెలా పట్టుకోగలవమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఇకప్పుడు రాథోడ్ మేడంకి యాక్సిడెంట్ చేయించింది ఎవరో సరస్వతి వార్డెన్కి తెలుసు. ఆ వార్డెన్ ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు. ఆవిడ కనుక కోమాలో నుండి బయటకు వస్తే అన్ని నిజాలు బయటపడతాయని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో రామ్మూర్తికి సరస్వతి వార్డెన్ పేరు వినగానే అనాథాశ్రమంలో సరస్వతి వార్డెన్ గుర్తుకు వస్తుంది. నా కూతురు సరస్వతి వార్డెన్ దగ్గర పెరిగిందని నాకు తెలిసింది. ఒకవేళ ఆ వార్డెన్ ఈ వార్డెన్ ఒక్కరేనా అని చెప్పి రామ్మూర్తి మనసులో అనుకుంటూ ఉంటాడు. సరస్వతి వార్డెన్ అంటే అని చెప్పి రామ్మూర్తి రాథోడ్ని అడుగుతూ ఉంటే, ఇకప్పుడు రాథోడ్, మా మేడం అనాథ కదా సార్, చిన్నప్పటి నుండి మా మేడం మనోహరి మేడం ఇద్దరు కూడా సరస్వతి వార్డెన్ దగ్గరే పెరిగారు అని చెప్పి రాథోడ్ అనగానే, ఇకప్పుడు రామ్మూర్తి అంటే వీళ్ళిద్దరిలో ఒకరు నా కూతురు అయి ఉంటారా అని చెప్పి రామ్మూర్తి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒకవేళ చనిపోయిన అమ్మగారు నా కూతురు అయి ఉంటుందా అని చెప్పి రామ్మూర్తి అలా ఆలోచిస్తూ బాధపడిపోతూ ఉంటే, ఇకప్పుడు బాగి ఏమైంది నాన్న, ఎందుకు అంతలా బాధపడుతున్నారు అని చెప్పి రామ్మూర్తిని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అమర్కి సరస్వతి వార్డెన్ ఫోన్ చేస్తూ ఉంటుంది. అమర్, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి వార్డెన్ అంటూ ఉంటే, ఏంటో చెప్పండి మేడం, ఆ రోజు కూడా ఇంతే ఏదో అర్జెంటుగా మాట్లాడాలని అన్నారు, ఇంతకీ మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, మనోహరి గురించి అని చెప్పి సరస్వతి వార్డెన్ అంటూ ఉంటే, పక్కనే ఉన్న మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి నా గురించి నిజం తెలియకూడదు అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మేడం, మనోహరి గురించి మీరు నాతో ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, ఇంతలో సరస్వతి మేడం ఉన్నట్టుండి స్పృహ కోల్పోతుంది. దాంతో పక్కనే ఉన్న డాక్టర్ ఫోన్ తీసుకొని, సార్ ఆవిడ స్పృహ కోల్పోయారు సార్. ఇన్ని రోజులుగా ఆవిడ కోమాలో ఉన్నారు కదా, సడన్గా బ్రెయిన్కి స్ట్రెస్ ఇచ్చేసరికి ఆవిడ మళ్ళీ స్పృహ కోల్పోయారు. ఎప్పుడు స్పృహలోకి వస్తారో మేము చెప్పలేము అని చెప్పి అంటూ ఉంటే, ఆవిడ ఎప్పుడు స్పృహలోకి వచ్చినా ఇమీడియట్గా నాకు ఫోన్ చేసి చెప్పండి అని అమర్ అంటూ ఉంటాడు. అమర్ ఫోన్ మాట్లాడడం పూర్తయిన తర్వాత రామ్మూర్తి, బాబుగారు మీరు ఏమనుకోకపోతే ఒకసారి సరస్వతి వార్డెన్ దగ్గరికి నన్ను తీసుకువెళ్తారా అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. దాంతో అమర్, ఎందుకు సార్, ఆవిడతో మీకేం పని, ఆవిడ మీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు రామ్మూర్తి, ఆవిడ్ని నేను ఎప్పుడు చూడకపోయినా ఆవిడతో నాకు చాలా అవసరం ఉంది సార్, నా పెద్ద కూతురు ఎక్కడుందో ఆవిడకు మాత్రమే తెలుసు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. మిస్సమ్మ కాకుండా మీకు మరొక కూతురు కూడా ఉందా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు రామ్మూర్తి, అవును సార్, నా కూతుర్ని పుట్టగానే దూరం చేసుకున్న దురదృష్టవంతుణ్ణి నేను అని చెప్పి, ఒక్కసారైనా నేను చనిపోయే లోపు నా కూతురు నా కంట పడుతుందేమోనని ఎలాగైనా సరే నా కూతురికి క్షమాపణలు చెప్పుకోవాలని చెప్పి ఇన్ని రోజులుగా నేను ఎదురు చూస్తున్నాను. నా కూతురు కోసం ఎన్నో చోట్ల వెతికాను. ఈ మధ్య నాకు తెలిసిన విషయం ఏంటంటే నా కూతురు అమ్మ అనాథాశ్రమంలో సరస్వతి వార్డెన్ దగ్గర పెరిగిందని తెలిసిందని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఇకప్పుడు రాథోడ్, సార్ అమ్మ అనాథాశ్రమం అంటే మన మేడం కూడా అక్కడే పెరిగారు కదా సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అవును రాథోడ్ అని చెప్పి అమర్ అంటే, ఒకవేళ నా భార్య ఆరునే మీ పెద్ద కూతురు అయి ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రామ్మూర్తి ఎంతగానో కంగారు పడిపోతూ, దయచేసి ఆ మాట అనకండి బాబుగారు, నా పెద్ద కూతురు లేదని అంటే మాత్రం నేను తట్టుకోలేను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఇకప్పుడు బాగి నాన్న అని చెప్పి రామ్మూర్తిని ఓదారుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అక్క చనిపోయి ఉండదు, మన కోసం బతికే ఉండుంటుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్, మీరేం కంగారు పడకండి సార్, ఖచ్చితంగా మీ పెద్ద కూతురు ఎక్కడున్నా సరే నేను వెతికి పట్టుకుంటానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తర్వాత రామ్మూర్తి చెప్పిన వివరాల ప్రకారం అమర్ ఆశ్రమానికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు సరస్వతి మేడం అసిస్టెంట్ అయిన అరుణని అమర్ కలుస్తాడు.
రామ్మూర్తి చెప్పిన వివరాల ప్రకారం రామ్మూర్తి పెద్ద కూతురు ఆరు అన్న విషయం అమర్ తెలుసుకుంటాడు. ఇక అదే విషయం గురించి అమర్ రామ్మూర్తికి చెబుతూ, సార్ మీకు ఈ నిజం తెలిస్తే మీరు తట్టుకోలేరని నాకు తెలుసు, కానీ చెప్పక తప్పడం లేదు. అసలు విషయం ఏంటంటే మీ పెద్ద కూతురు ఎవరో కాదు, చనిపోయిన నా భార్య ఆరు అని చెప్పి అమర్ అంటాడు. దాంతో రామ్మూర్తి కుప్పకూలి ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటాడు. రామ్మూర్తి అలా ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు పిల్లలు రామ్మూర్తిని పట్టుకొని, తాతయ్య వద్దు తాతయ్య ఏడవద్దు అని చెప్పి రామ్మూర్తిని ఓదారుస్తూ ఉంటారు. ఇన్ని రోజులుగా మీకు నాకు ఉన్న బంధం ఏంటో నాకు అర్థం కాలేదు. దేవుడు నా పెద్ద కూతుర్ని నా నుండి దూరం చేసి ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని నాకు దగ్గర చేసినట్టున్నాడు అని చెప్పి రామ్మూర్తి పిల్లలందరినీ పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు యమపురిలో యమధర్మరాజు ఆరు ముందు ప్రత్యక్షమవుతాడు. బాలిక, నీ కథంతా విన్న తర్వాత నా కళ్ళ వెంట కూడా నీళ్ళొచ్చాయి. నువ్వు అనాథలాగా ప్రతి క్షణం ఎంత నరకం అనుభవించావో నేను అర్థం చేసుకోగలను. అందుకే నేను నీకొక వరాన్ని ఇస్తున్నాను. అదేంటంటే నువ్వు అనాథవి కాదు, నీకంటూ ఒక కుటుంబం ఉంది అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే, నిజమా రాజుగారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అవును బాలిక, ఒక్కసారి నీ కుటుంబ సభ్యులు ఎవరో ఇందులో చూడు అని చెప్పి యమధర్మరాజు తన దగ్గరున్న మాయాదర్పంతో ఆరుకి తన కుటుంబ సభ్యులు ఎవరో కూడా చూపిస్తూ ఉంటాడు. రామ్మూర్తి బాగి ఇద్దరూ కూడా అందులో కనిపిస్తూ ఉంటారు. ఈయన నీ తండ్రి, ఈమె నీ తోడబుట్టిన చెల్లెలు అని చెప్పి యమధర్మరాజు అనగానే ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. గుప్తా గారు, నేను చెప్పాను కదా, ఈయనే నా కన్న తండ్రి, బాగి నా సొంత చెల్లెలు అని చెప్పి, అందుకే నేను ఇన్ని రోజులుగా బాగీకి ఆత్మగా కనిపించాను అని చెప్పి ఆరు సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత యమధర్మరాజు, బాలిక, నీది ఇంకొక కోరిక కూడా నేను నెరవేర్చబోతున్నాను, కానీ ఆ విషయం తెలిస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవని చెప్పి అంటూ ఉంటే, ఏంటది రాజుగారు అని చెప్పి ఆరు అడుగుతుంది. నీ మరణానికి కారణం ఎవరు అని అడిగావు కదా, ఎవరి స్వార్థానికి నువ్వు బలయ్యావో చూడు అంటూ మనోహరిని చూపిస్తాడు. ఇక దాంతో ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి రాజుగారు, నా చావుకి కారణం మనోహరినా అని చెప్పి ఆరు అలా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మనో, నీకు ఏం ద్రోహం చేశానే, ఎందుకు నువ్వు నా భర్తకు నా పిల్లలకి నన్ను దూరం చేశావు అని చెప్పి ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది.
ఏ పాపం చేయని నేను నా భర్త పిల్లలకు దూరమయ్యి ఇలా బాధపడుతూ ఉంటే ఇన్ని పాపాలు చేసిన మనోహరి మాత్రం భూలోకంలో స్వేచ్ఛగా తిరుగుతుంది రాజుగారు, ఇది న్యాయమా అని చెప్పి ఆరు యమధర్మరాజుని ప్రశ్నిస్తూ ఉంటుంది. దయచేసి నా పగను తీర్చుకోవడానికి నాకొక్క అవకాశం ఇవ్వండి. చిన్నప్పటి నుండి నాతో స్నేహంగా ఉంటూ నన్నే చంపడానికి వెనకాడలేదు. అటువంటిది నా భర్తను, నా పిల్లల్ని, నా చెల్లెల్ని, నా కుటుంబాన్ని ఏం చేస్తుందోనని నాకు భయంగా ఉంది. దయచేసి నా కుటుంబాన్ని ఆ మనోహరి నుండి రక్షించుకోవడానికి నాకొక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆరు యమధర్మరాజుని ప్రార్థిస్తూ ఉంటుంది. దాంతో యమధర్మరాజు ఆరు మాటలకి కరిగిపోయి, సరే బాలిక, నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. నువ్వు ఆ బాలికను అడ్డుకోవడం కోసం, ఆ బాలిక పైన ప్రతీకారం తీర్చుకోవడం కోసం వచ్చే పౌర్ణమి వరకు గుప్తాతో కలిసి భూలోకంలో ఉండొచ్చు అని చెప్పి యమధర్మరాజు వరం ఇవ్వడంతో ఆరు భూలోకానికి వస్తూ ఉంటుంది.